అంటే అక్కడికే మళ్ళీ వెళ్ళారు. ఆయన మనం పలహారాలు వండించోటి తెలియలేదు. కాబట్టి ఇవాళ ఆయనకు ఒక మనిషిని పెట్టి, అంటే నిన్న కూడా పెట్టిన వాడే సరిగ్గా తీసుకురాలేదు. ఇవాళ ప్రత్యేకించి నేను వారిని జాగ్రత్తగా, ఆయన లేకపోతే నేను ఏ కార్యక్రమం చేయను. ఆయన ఉంటే అమ్మవారు ఉన్నట్టే మనకి శక్తి. నాకు అంత అత్యంత ఆత్మీయులు. నా కుటుంబానికి, మనం చేసే ధర్మ కార్యక్రమాలకి ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి సుదర్శన చక్రం ఎంతో నాకు ఆయన శక్తి. అందువల్ల వారిని ఒక్క రెండు మాటలు మనందరినీ ఉద్దేశించి ఆశీర్వదించమని కోరుతూ, ఏ కష్టం వచ్చినా నేనున్నానని మీదేసుకుంటూ ఆయన సర్వము మన కష్టాలన్నీ ఆయన పెట్టుకుని ప్రపంచానికి ఎదురెట్టి ఒక్క మనిషి నిలబడి చేస్తున్నాడు మనందరి తరఫున ధైర్యంగా. అలాంటి గొప్ప మహా మనిషి ఆయన. ఆ Radha Manohar Das గారు అన్నీ వదిలిపెట్టుకున్నారు. ఆయనకి ఏం అక్కర్లా, ఆయనకి ఏం అక్కర్లా. మన ధర్మము, మన కుటుంబమే తప్ప ఏం వద్దు. అలాంటి మన Radha Manohar Das గారు మనందరినీ కూడా పెద్ద దిక్కు, మన హిందూ కుటుంబానికి. ఆయన 2 నిమిషాలు ఆయన మాట్లాడతారు, మనందరినీ ఆశీర్వదిస్తారు. అయిన తర్వాత పూర్ణాహుతి చేశారు. ఈ కుంకుమ ఈ లోపల
ప్రసాదం కూడా ఇచ్చేమన్నా ఇలాగే కదలకుండా మొత్తం మీద పడతారు.
ఎవరైనా కుంకుమ అంతా కలెక్ట్ చేయడం.
ఏ రాణి, లేచి ప్రసాదం పెట్టు.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అమ్మ అందరూ ఒక్కసారి గట్టిగా శంభో శంకర, శంభో శంకర, శ్రీమాత్రే నమః. అమ్మ మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషమే 2 నిమిషాల ముందు మన జగన్నాథం గారు అలా చెబుతూ ఉంటే ఆయన అలా చిన్నగా వీడియో తీస్తూ ఇలా కూడా కాలాన్ని గడపచ్చు, కాలో గచ్చతి ధీమతాం, బుద్ధిమంతులైన స్త్రీలు ఇలా గడుపుతారు అని చెప్పారు. మరి మీ అందరికీ ఇంటికాడ ధనం ఉండొచ్చు, జనం ఉండొచ్చు, అపార్ట్మెంటో డిపార్ట్మెంటో కంపార్ట్మెంటో ఉండొచ్చు, కానీ అవన్నీ చాలా మందికి ఉండొచ్చు. చాలా మందికి లేనిది మీకేముందంటే బుద్ధి. ఆ బుద్ధి మీకు ఉండడం వల్లే సంసారం అనే సముద్రం నుంచి ఇదిగో శ్రీలంక సముద్రం దగ్గరికి వచ్చారు కదా. ఇప్పుడు జగన్నాథ్ గారు చెప్పినట్లుగా మన లోపల ఉన్నటువంటి అమ్మవారిని మనం బయటికి తీసి అర్చించాం. అమ్మల కన్నయమ్మ, ఊరమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. కాబట్టి మనం అందరిలో అమ్మని చూస్తాము, చూడమని నేర్పించేటువంటి గొప్ప ధర్మంలో మనం పుట్టాము. అందుకే మనం భూమిని ఏమంటాం? భూమాత. నీళ్లు గంగమ్మ, డబ్బులు లక్ష్మీదేవి, పుస్తకం సరస్వతి, అన్నము అన్నపూర్ణ.
గోవు గోమాత అంటే పశువులో, మట్టిలో, నీళ్లలో, డబ్బులో, పుస్తకంలో, ఆహారంలో, అన్నింటిలో ఎవరిని చూస్తున్నాం? అమ్మ. చివరికి అమ్మని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో వేసిన వాడు కూడా ఒక్కటి పీకితే ఏమంటాడు? కాబట్టి అమ్మ ఎప్పటికీ అమ్మే. మరి మనందరినీ లోపలుండి చూసేటువంటి అమ్మని మనం లోకంలో చూడాలి, అప్పుడు శోకం ఉండదు. ఏం చెప్పాను, వినపడుతుందా? అందువల్లే మన పెద్దవాళ్ళు చాలా పెద్ద పెద్ద శ్లోకాల్లో చెప్పిన మాటల్ని చిన్న పదాల్లో పాటల్లో చెప్పారు. మీ అందరికీ తెలుసు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం ఆయన దయని అర్థించాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి వాళ్ళు ఇందాక ఎవరో నేను శాంకరి అమ్మవారి ముందు నిలబడితే ఒక తల్లి బాధపడుతూ, అయ్యో నేను వచ్చేసరికి అభిషేకం అయిపోయిందండి, ఆ పాదాలన్నా చూద్దాం అనుకున్నాను, తెర వేసేసారు, పోనీలా చూడలేకపోయాను అని కొంచెం బాధను వ్యక్తం చేశారు. కానీ నేనేం చెప్పానంటే అమ్మని చూడాలని తాపత్రయం మనకు ఉండడం మంచిదే, కానీ అమ్మే మనల్ని చూడాలనుకోవడం ఉత్తమ లక్షణం. అమ్మ మన ఎప్పుడు చూస్తుంది? మనం చేసేటువంటి కార్యాలను బట్టి చూస్తుంది. అవునా? మనం అంతటా అమ్మని చూడగలిగితే అమ్మ మనల్ని చూస్తుంది. దీన్నే అన్నమాచార్యులు వారు చెప్తారు, అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పరుగడల పారాడవలసే, ఎంత కాలము కదా ఈ దేహ ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. కాబట్టి ఇక్కడ ఏదో మనం పుణ్యం సంపాదించేస్తున్నాము, పెద్ద మూట, వెళ్ళిన తర్వాత ఇంకో మూట వస్తుంది ఇంకో చోట అని వ్యాపారం చేయకండి అమ్మతో. అర్థమైందా? మనం ఎందుకు చేస్తున్నాము అంటే మాకు ఒక శ్లోకం చెప్తారు, అన్యాభిలాషితా శూన్యం జ్ఞాన కర్మధనావృతం అనుకూల్యేన కృష్ణానుశీలనం భక్తిరుత్తమం. అంటే నువ్వు ఏ పని చేసినా ఈ పని చేస్తే ఆయన ఆనందపడతాడు అని చెయ్యాలి, కృష్ణానుశీలనం. అలాగా మనము, మీకు తెలుసా ఈ ఒక్క మొక్క చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే అది ఎండ్లెస్. ఇక్కడ వీరు బ్రేక్ వేసే వరకు ఉంటుంది.
రా ఏంటి బ్రేక్ఫాస్ట్ లేకపోయినా సరే దీనికి బ్రేక్ ఏమీ ఉండదు. రాత్రి భోజనం చేస్తానన్నారు. నాకు జనం ఉంటే చాలండి, భోజనం అక్కర్లేదన్నారు. మరి కుదిరితే పాలు అన్నారు, అది చాలు అన్నారు, అది మేలు అన్నారు. పొద్దున కూడా లేదు, ఏ పండుతో ఎండ చేశాం. భగవంతుడు ఉన్నాడు, లోపల ఉన్నవాడు మనకి శక్తిని ఇస్తాడు, లోకంలో ఉన్నంత వరకు మన రక్షిస్తాడు. అసలైన LIC ఏమిటంటే నువ్వు ఉన్నావు అని నమ్మడం. దూర్జటి అన్నాడంట శివుడితో, ఏమిటి గజాసుర సంహారం తర్వాత శూలం పాత సామాన్లోకి అమ్మేసావా? నేను అంత మాట అన్నాడంటే ఎంత రిలేషన్ ఉండాలి, అవునా? ఇలాంటి రిలేషనే శేషప్పకి అంటాడు. నేను తిరుపతి వెళ్తే నాకు తిండి పెట్టాలనుకుంటున్నావా? భద్రాచలం వెళ్తే నన్ను చూడరనుకుంటున్నావా? శ్రీరంగం వెళ్తే నన్ను రూమ్ ఇవ్వాలనుకుంటున్నావా? ఎక్కడికి వెళ్ళినా నన్ను పట్టించుకునే ఉన్నారు. అయినా నేను నీ దగ్గర ఎందుకున్నాను? నిన్ను నమ్మాను కాబట్టి. కాబట్టి నీ యొక్క శంఖ చక్రాలు కుదవ పెట్టైనా సరే నన్ను పోషించు. అయ్యి బాబు, ఏంటండి ఏంటి అసలు స్వామిని, అది నరసింహస్వామిని భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దుర్దుడు అలా అనగలిగాడంటే ఏముంది ఆయన దగ్గర? బంధము, బంధము. కాబట్టి మనం భగవంతుడితో, అమ్మవారితో, స్వామివారితో ఆ బంధం కలిగి ఉండాలి. అందుకే వ్యాపారం చేయకూడదండి. మనం అది చేస్తుంటాం. అందువల్ల మనకి వయసు పెరిగినా ఏం పెరిగినా లోపల రాగం పోదు, రోగం పోదు. రాగం అంటే తెలుసు కదండి, వీడు మావాడు వాడు బయట వాడు అనుకోవడం, అది రాగం, అది పెద్ద రోగం. కానీ అందరిలో అమ్మని చూడటం ఉందే అది యోగం. మనం ఏ పక్షాన్ని ఉండాలో మీరు తెలుసు. అది ఆయనకు అర్థమైంది. అర్థమైందా? యోగం కావాలా? అందుకని ఒక్క కథ చెప్పి ముగిస్తా. ఒక ఆయన మధ్యాహ్నం పూట ఎట్లా, ఇప్పుడు ఎంత 2:30 అయిందా? 2, ఓకే 2:30. రైస్ తగిలేసింది అంతే. టైం చెప్పామంటే అంతే. ఈ టైంలో ఒక ఆయన మిట్ట మధ్యాహ్నం ఒక ఋషి గారు అలా ఒక బజార్లో వెళ్తుంటే ఒక షాప్ ఆయన పిలిచి, ఏమండి ఏమండి కూర్చోండి, ఎండలు పడి వచ్చారని ఏవో కొంచెం తిండి పెట్టి మజ్జిగ ఇచ్చాడు. ఆయన సంబరపడ్డారు. ఏమయ్యా నన్ను నేను అడగకపోయినా నన్ను ఆశ్రయం ఇచ్చావు, ఆహారం ఇచ్చావు, I want to do a favour to you అన్నాడు. అమ్మా, Sita came to Lanka because of జింక. After going back we should leave this బంక. అర్థమవుతుందా నీకు? అందుకని ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత లలితా జ్యువెలర్స్లో కొన్నావా, కనిష్కలో కొన్నావా, ఇంకా అలాంటివి ఉండకూడదు. సీరియస్గా ఉండండి, సీరియల్ మానండి. ఇదే నినాదం. ఏం చెప్పాను?
సీరియస్ గా ఉండండి, సీరియల్ మానండి.
అది మా అమ్మ పద్మావతం గట్టిగా, చూసా నా మనసు ఎరిగిన అమ్మ. సో కాబట్టి ఇంకా టైం ఉంది అనుకోకండి, ఇక్కడ అదే చెప్పబోతున్నాను. 2 నిమిషాలు 2 ముక్కలు వినేయండి. ఆయన మరి నాకింత ఉపకారం చేసావు, నీకు మోక్షం వచ్చే మార్గం చెప్తాను, నాతో రా అన్నాడు. అయ్యి బాబు ఎక్కడ వచ్చేస్తానండి షాపు, పిల్లలు చూస్తే 8th 9th వాళ్ళు పెరిగాక వస్తా అన్నాడు. ఎన్నాళ్ళు పడుతుంది అన్నాడు. ఓ 15 ఏళ్ళన్నా పడుతుంది కదండి అన్నాడు. ఈ 15 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు తీసుకొని నేను వస్తా అన్నాడు. ఈ షాపు ఓనర్ పేరు ఏంటి? షాపు ఓనర్ పేరు పర్లేదు, దీని దగ్గర ఛార్జింగ్ అయిపోవచ్చు, మన దగ్గర అవ్వదు, పెట్టుకోండి పర్లేదు, పాప ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది. వినండి, ఈ షాపు ఓనర్ పేరు ఆ పక్కన ఏముంది, మన పక్కన పెద్దదే, దాని ముందు ఆశ పెట్టండి. దానికి ఇంకో పేరేమిటి? అది కలపండి, ఆశాసాగరుడు. ఏం పేరు?
ఆశాసాగరుడు.
అది మన కథలో హీరో పేరు. ఈ ఆశాసాగరుడు అన్నాడు, వ్యాపారం అండి పిల్లలండి అన్నాడు. సరే 20 ఏళ్ళు తర్వాత వచ్చాడు. వస్తే మనోడు ఒక్కడే. ఆహా చూసారా, ఉంటే సరిపోదు, వాడాలి. ఎవరు వాడారు? చిన్నదా కొట్టండి చప్పట్లు వాసంతికి. అది ఎంత రెండో వాళ్ళు, రెండో వాళ్ళే. ఆ పెద్దోళ్ళంతా సాధువులు మాలాగా, ఇగో ఇక్కడో సాధువు, ఆ పెద్ద సాధువు. సరే మొత్తానికి ఈ ఆశాసాగరుడు 20 ఏళ్ళ తర్వాత వస్తే షాపులో ఏదో ఎగలు తోలుకుంటూ కూర్చున్నాడు. ఏమిరా మాట ఇచ్చావు, మరి మోక్షానికి వెళ్దామా అన్నారు. ఎక్కడండి పిల్లలు అన్నాడు. మరి ఎప్పుడు వస్తావు? ఎలక్షన్ అంటే అదన్నమాట.
5 ఏళ్ళు.
మళ్ళీ ఈయన 5 ఏళ్ళు ఆగి వచ్చాడు. వస్తే వీడు లేడు, షాప్ క్లోజ్. ఇంటి వెనక్కి వెళ్ళి చూస్తే పొలం, ఆ పొలంలో హలం, ఆ హలాన్ని దున్నుతున్న ఎద్దులు రెండు. హలం అంటే తెలుసు కదండి, ఆలాహలంలో హలం కాదు, ఓకేనా, నాగలి. సో మొత్తానికి ఆ నాగలికి శీలానికి బోల్డు సంబంధం ఉంది కదా. మరి ఆ నాగలితో కవితేనే కదా ఒక ఆవిడ వచ్చింది, ఎక్కడి నుంచేగా వెళ్ళింది, మళ్ళీ ఇక్కడికేగా వచ్చింది, ఆ తర్వాతేగా రావణ చచ్చింది, మరి మామూలు సార్ కదా. సరే మొత్తానికి నాగలి దున్నుతున్నారు రెండు రెండు ఎడ్లు. ఏం కాదు సార్, మళ్ళీ మీరు చేయకండి లొల్లి. మనం ఆకాశ వల్లి వచ్చినా కదలకూడదు, అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఈయన ఏం చేశాడంటే ఆ ఎద్దులు రెండు ఉంటే ఒక ఎద్దు దగ్గరికి వెళ్ళి ఇలా నిమురుతూ ఏమిట్రా అన్నాడు. ఇందుకే ఎవరి ఎద్దు? మనోడే. ఏమిట్రా అన్నాడు. ఏం చేయమండి పిల్లలు ఇంకా వ్యాపారం అంతా పాడు చేశారు, ఇంకా పొలం ఉంది, ట్రాక్టర్ పెట్టి దున్నించుకోలేదు, అందుకే నేనే అన్నాడు. సరే మరి మనం మోక్షం అన్నాను కదా అంటే పిల్లలు ఇంకా సెటిల్ అవ్వలేదండి.
మోక్షం.
మరి ఎప్పుడు? మళ్ళీ ఎలక్షన్ కోడ్, పాంచ్కా పటాకా, 5 ఏళ్ళు అన్నాడు. ఈయన మంచోడు వెళ్ళిపోయాడు. ఇక జగన్నాథం గారిలా మెత్తగా మంచోడు కాబట్టి వెళ్ళిపోయాడు. నేనైతే ఎవరొస్తారా అంట. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ 5 ఏళ్ళకి వస్తే ఎద్దు లేదు, పొలం లేదు, ఇంటి ముందు కుక్క.
జనం
అదనమాట. ఏంట్రా సంగతి అన్నారు. ఆ వెధవలో వ్యాపారం పాడు చేశారు, పొలం కూడా అమ్మేసామండి, ఇంక ఇల్లు ఒకటే ఉంది కాపలా కాస్తా అన్నాడు. అది సరేరా మోక్షం అన్నారు. మన వాళ్ళని సెటిల్ చేసి కొడుకులు కూడా దిక్కులేదు.
వాళ్ళు అడుక్కుతున్నారు, వీడిని సెట్ చేస్తారు.
అది ఇంకా అదే పేరు చూశారుగా, టైటిల్ ఏంటి?
ఆశ.
ఏంటి టైటిల్?
ఆశ.
అదా మందా అందే, నా ఎవరో స్టోరీ కాదు. సరే మొత్తానికి ఈయన మరి వెళ్దామా అన్నాడు. అదే పిల్లలు సెటిల్ అవ్వలేదు కదండి అన్నాడు. మరి ఎప్పుడు మళ్ళీ ఎలక్షన్ కూడా 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ వస్తే కుక్క కూడా లేదు, అయిపోయింది లాస్ట్ మొక్క, కుక్క కూడా లేదు. లోపలికి వెళ్తే బీరువా కింద అదనమాట. ఏంట్రా సంగతి అన్నారు. ఈ కొడుకు వెధవలు అసలు మాట వింటలేదండి, నేను బతుకున్నప్పుడు ఈ బీరువా కింద 2 బిందెల్లో కాయిన్స్ రెడీ చేసి పెట్టాను, బంగారు కాయిన్స్, ఇవి మన వాళ్ళకి ఇచ్చేసేసి వచ్చేస్తానండి అన్నాడు.
లోపల అది.
ఎంత వాడికైనా మండుద్ది కదండి, అన్నిసార్లు తిప్పిస్తాను, అదో 20, ఇదో 20, వాడికి 50 ఇచ్చుండ్రా, ఇప్పుడు 90 బై బై చెప్పాల్సిన టైంలో 90 వచ్చాక ఇంకా కబుర్లు చెప్తావా నువ్వు? అప్పుడు ఆయన అన్నాడు, ఒరే పిల్లలు ఎవరైనా కుక్కని పిల్లిని పెంచుకుంటారు, మీరేంటో ఇంట్లో పామును పెంచుకుంటున్నారు అన్నాడు.
అంతే, చంపేశారు.
ఏంటంటే గురుగారు మా ఇంట్లో పాము ఉందా అన్నాడు. అంతేకాదురా, మీరేమో డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు, ఎవరైనా ఇంట్లో 2 బిందెలు బంగారం పెట్టుకుని ఎవరైనా అడుక్కుంటారా అన్నారు.
చంపేశారు.
ఏమో మా ఇంట్లో బంగారం ఉందా అన్నారు. ఉందిరా, కానీ కింద ఏమో పాము కాపలా కాస్తున్నాను, వేధవ పాము అని పిల్లలు గుణపాలు కర్రలు తెచ్చి చంపేశారు.
కానీ బాగుంది, చంపేశారు. అది
ఏ పిల్లల కోసం వీడు ఎద్దయ్యాడో, ఏ పిల్లల కోసం వీడు మొద్దులా కష్టపడ్డాడో, ఏ పిల్లల కోసం వీడు కుక్క అయ్యాడో ఆ పిల్లలే వీడిని వేసారు.
అది అది చంపేశారు.
కాబట్టి ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లెక్కడున్నదే చిలుక, అల్లంత దూరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే చిలుక.
అది
మున్నాళ్ళ ముచ్చటకు మురిసేవు భ్రమసేవు, ముందు గతి కానవే చిలుక చిలుక. కాబట్టి మన లోపల జీవుడు అనే చిలుక ఎగిరిపోయే లోపల మనం అందరం లోపల ఉన్నది ఏమిటో తెలుసుకుని, లోకం ఏమిటో తెలుసుకుని మసలాలి.
అది
లేకపోతే ఏముందండి, ఇప్పుడు మన పలకరిస్తారు, మన చూసి పులకరిస్తారు, పోయిన తర్వాత పేరు కూడా పెట్టి పిలవరు.
పిల్లలు.
యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే.
నో నివసతి దేహే బిభ్యతి తస్మిన్ భజ గోవిందం భజ గోవిందం గోవిందం
మూఢమతే సంప్రాప్తే సన్నిహితే.
శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి. అందుకని అమ్మ చెప్పినట్లుగా, ఆదిశంకరులు చెప్పినట్లుగా మనం అందరం నోటి చివర మాత్రమే కాదండి, లోపల భావించండి, వైరాగ్యం కలిగి ఉండండి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం.
శంకర ప్రాణవల్లభే భిక్షాం దేహి
ఏం భిక్ష అడిగాం మనం?
జ్ఞానం.
అన్నము కూర పప్పు కాదు. ఏమడిగాం? జ్ఞానం వస్తే
జ్ఞానం ఒకటే కాదు, జ్ఞాన వైరాగ్య.
జ్ఞానంతో వైరాగ్యం రావాలి. అంతేగాని ఆయన ఎవరో హరికథ చెప్పాడంట. హరికథ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి, మూతలన్నీ తీస్తున్నారు. ఏమిటి మూతలు తీస్తున్నారు అంటే ఆకలేస్తుంది ఏమన్నా పెట్టండి. అదేమిటి మీరు ఇప్పుడే ఉపన్యాసం చెప్పారు, ఉపవాసం అన్నారు కదా. ఉపవాసం ఊళ్ళో వాళ్ళకే, ఉప్మా నాకు అన్నారు. అలా ఉండకూడదండి. మనం ఏం చెబుతామో అది చేయాలి, ఏం చెబుతామో అది చెప్పాలి. అందుకని మనసా వచస. అందుకని మనం అందరం కూడా ఉన్న జీవితం భగవంతుడు మనల్ని ఎన్నుకుని మనకు మంచి దేహం ఇచ్చి, అమ్మనాన్ని ఇచ్చి, తినడానికి ఉండడానికి కట్టుకోవడానికి ఇచ్చి, ఇలాంటి చెప్పేటువంటి వాళ్ళని ఇచ్చి, వినాపోతే నాలా చెప్పుచ్చుకునే వాళ్ళని ఇచ్చి, గట్టిగా చెప్పే వాళ్ళని ఇచ్చి, ఇన్ని ఇచ్చినందుకు భగవంతుడు మెచ్చి, భగవతి మెచ్చి మనల్ని పిలిచి అక్కడ వెయ్యాలో కుర్చీ. దానికోసం మనకు ఉండాలి ఆర్తి. అప్పుడే మనం అవుతాం ఇతరుల స్ఫూర్తి. ఆ విధమైనటువంటి దాన్ని మీరు పొందాలి కీర్తి. దానికోసం కోరుకుంటూ నమ పార్వతీపదే. అందరూ ఒక్కసారి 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 నమస్కారం మొదలు పెట్టి ఒక్క మంత్రం చెబుతాను. మీరంతా తల్లులు. శ్రీదేవి గారి పుణ్యమాని నేను బయట నుంచి అమ్మవారి దర్శనం చేసుకుంటుంటే స్వామి లోపలికి రండి గురువుగారని చాలాసేపు లోపల కూర్చోబెట్టి చక్కగా స్వామివారి అమ్మవారి దర్శనం చేయించారు. గట్టిగా శ్రీదేవి గారికి ఒకసారి. ఎందుకంటే నేనేమో అడగలేదు ఆవిడని, నేను అడగలే, అడిగితే వచ్చే ఉంటాయి కొన్ని. కానీ నేను భగవద్గీతని 4వ అధ్యాయంలో 22, 12లో 19 పక్కా ఫాలో అవుతాను. ఏంటంటే ఇదే భగవద్గీతలో 4:22లో ఏం చెప్తారంటే యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః. అంటే నీకు యాదృచ్ఛికంగా వచ్చినటువంటి దానితో నువ్వు సంతోషపడు. నేను కాశ్మీర్ రావాలి జగన్నాథం గారితో, కానీ కుదరలేదు, టికెట్లు అవి క్యాన్సిల్ చేశారు. ఇది ముందే చెప్పారు. అన్ని ఏర్పాట్లతో చక్కగా ఎంతమంది తల్లులతో ఆ తల్లిని దర్శించడానికి వచ్చి ఆనందంగా మనం యాత్ర చేస్తున్నాం. ఏవో చిన్న చిన్న లోట్లు పాట్లు ఉన్నప్పటికీ కూడా మన ప్లేట్ బాగుంది కాబట్టి గ్రేట్గా ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని ప్లేట్ లేట్ అయినా సరే ఇదిగో ఈ సేటు గారితో మనం ప్రయాణాన్ని కొనసాగిద్దాం.
నిన్నంతా గొప్ప పీఠం కదా మీకు, నిన్నంతా జపానికి వదిలేసింది ఆవిడ.
అది చెప్పారు. నాకు సమయం లేదు, అందుకని నిన్న కార్యక్రమానికి ఆ గుడికే రావాలి, ఆ గుడి అనుకుని ఇంకో గుడికి వెళ్ళి ఆ లోపలికి వెళ్ళి సత్సంగం చేసుకుని భజన చేసుకుని వచ్చాను.
మీరు లేకపోతే మాట్లాడకుండా ఉండలేరు కదా, అందుకని అక్కడ కూర్చోబెట్టి జపం చేయమని.
పర్వాలేదు. అందుకని నా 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 వ్యక్తిగత సాధనకి అమ్మ వారి యొక్క దయని ప్రసాదించింది. మనం అందరం కూడా ఆనందంగా సంతోషంగా ఈ జీవిత
మేము చాలా సార్లు అనుకున్నాం ఈయన ఏమైపోయారని.
బస్సులో రాలేదు, బస్సులో రాలేదు.
కాదమ్మా, నేను ఆటో అని చెప్పాను గుడికి వెళ్ళాలి. వాడు గుడికి వెళ్తే హడావిడి కనపడలేదు. గుడి వెనకాల ఎక్కడో చేస్తున్నారు హోమం, పెద్ద షెడ్డు అది అని అనుకుంటే ఇక్కడ ఏం లేదండి, మా నిత్య హోమం మాత్రం మేము చేసుకున్నాం అన్నారు. సరే ఇంకేం చేస్తాను, అక్కడే స్వామికి దండం పెట్టుకుని సత్సంగం చేసి వచ్చాను. అమ్మ ఒక్కసారి మీరందరూ నమస్కారం మంత్రం పెట్టండి, కళ్ళు తెరిచి చెప్పండి. నా బాల్యంలో నేర్చుకున్నది చాలా అద్భుతంగా ఉంటుంది. చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, స్వామివారి మీద నవ్వు వస్తుంది. చక్కగా చెప్పండి. నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ
ఎంత మంచి అమ్మలో చక్కగా చెప్తున్నారు. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా.
నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చక్కగా కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
అమ్మ ఇప్పుడు చెప్పండి, మీ అందరికి గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవిందుడే కావాలి.
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుతుడు కావాలి.
రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడు కావాలి.
నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా?
కృష్ణుడు కావాలి.
మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. కాసేపట్లో పోస్తారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవింద. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.